వినండి వినండి మిత్రులారా, ఏదైనా ఇబ్బంది ఉన్నా లేదా ఏదైనా ప్రశ్న ఉన్నా దానికి నేను అదరగొట్టే జవాబిస్తాను.
నా పంట ఆరోగ్యంగా లేదు, నా పోటాకు పచ్చగా లేదు, గింజలు నిండుగా రాలేదు. దీనికి పరిష్కారం ఉందా? ఏమైంది? ఏదో అదరగొడతానన్నావు?
అరే, ఈ మాత్రం కూడా తెలియదా? తెలివైన రైతు యొక్క అధిక దిగుబడికి ఒకటే రహస్యం, దాని పేరు Tridium. భారతదేశం యొక్క మొదటి మూడు శక్తులు గల శిలీంద్రనాశిని. ఇందులో ఉన్న ఈ మూడు ప్రత్యేకమైన శక్తుల వరం బలం, తంత్రం మరియు వేగం. ఇది మీ పంటను ఉంచుతుంది ఆరోగ్యంగా మరియు ఇస్తుంది అధిక దిగుబడి. Tridium వరి పంటకు ఇస్తుంది పులి వంటి బలం, దానితో పంట ఆరోగ్యంగా ఉంటుంది మరియు రైతుకు ఇస్తుంది అధిక దిగుబడి. ట్రిడియంలో ఉంది సింహం వంటి తంత్రం, ఎందుకంటే ఇందులో ఉన్న మూడు ప్రత్యేక రసాయనాలు పోటాకును ఉంచుతుంది ఆరోగ్యంగా మరియు పచ్చగా, అందువల్ల గింజలు నిండుగా వస్తాయి. ఇంకా Tridium పూర్తి వేగవంతమైనది, ఒక చిరుతలాగా, ఎందుకంటే దీనిని వాడిన తరువాత ఇది ఆకుల ద్వారా మొత్తం పొలంలో వేగంగా వ్యాపించి దాని లోపల నుంచి బలంగా చేస్తుంది. Tridium వాడకంతో తాలుగింజలు సంఖ్య కూడా తగ్గుతుంది. ఇంకా గింజలు తయారవుతాయి నిండుగా, లావుగా, బరువుగా మరియు మెరుస్తూ ఉంటాయి. దీని అర్థం ఇప్పుడు లభిస్తుంది అధిక దిగుబడి, మొత్తం నిండిన మరియు మెరిసే గింజలు ఉన్న కంకులు. అది కూడా Tridium ఎకరానికి కేవలం ఎనిమిది వందల గ్రాముల వాడకంతో. యూపీఎల్ వారి Tridium, పంట ఆరోగ్యవంతం, సంరక్షణ అపారం.